ఇది తర్వాత మేము మీరు చూస్తుంది ఇది ఇదండి ఇది హోండస్ స్ట్రీట్ అంటారండి అప్పట్లో లోనా అని ఉండేది అదే ఆట అది వేరు అది మోపెట్స్ వేరు ఇది హోండస్ స్ట్రీట్ ఏంటంటే ప్యూర్ జాపనీస్ అండి హీరో హండ ఉంది కదా మన సేమ్ హీరో హండ సిడీ హండ్రెడ్ బైక్ ఇది స్కూటర్ కమ్ దీనికి డ్యూయల్ షేప్ ఉంటుంది చూడండి మీరు స్కూటర్ కమ్ బైక్ షేప్ అనమాట రెండు డ్యూయల్ షేప్ టేపు కాకపోతే దీని స్పెషాలిటీ ఏంటంటే సార్ ఆటో క్లచ్ విత్ లెగ్గర్ బాగా గుర్తుపెట్టుకోండి ఆటో గేర్ అంటే ఎక్సలేటర్ ఇస్తే గేర్ ఆటోమేటిక్గా సెంట్రఫిక్గా షిఫ్ట్ అయిపోతుందండి ఇది అలా షిఫ్ట్ అవ్వదు బట్ ఇది రోటరీ గేర్ అని స్పెషల్ గేర్ బాక్స్ ఉంటుందండి చూడండి ఫర్ ఎగ్జాంపుల్ మీరు మామూలుగా మన బైక్ అయితే ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ మళ్ళీ వెనక్కి రావాలి కదా దీనికి రావాల్సిన లేదు మళ్ళీ ముందుకు వెళ్తే జీరో అయిపోతుంది అలా కాకుండా వెనక్కి వచ్చారనుకోండి అనుకోండి వెనక్కి వస్తే ఒకటి రెండు మూడు నాలుగు మళ్ళీ జీరో అయిపోతుందండి రోటరీ గేర్ అంటే ఈ గేర్ బాక్స్కి స్టాప్ ఓవర్ ఉండదు మీకు అలా తిరుగుతూనే ఉంటాయి వెనక్కి కానీ ముందు కానీ తిరుగుతూనే ఉంటుంది మన బాల్పెనలేగా సేమ్ అదే స్పెషల్ అండి ఫ్యామిలీ వెళ్ళడానికి బాగుండేదండి ఫ్యామిలీ వెళ్ళడానికి బాగుండేది కొత్త చిన్నదండి హండ్రెడ్ సీసీ కదా హండ్రెడ్ సీసీ వల్ల పెద్ద టార్కే ఉండదు బట్ గేర్ బాక్స్ కాంప్లికేషన్స్ వస్తాయని ప్రొడక్షన్ ఎంతండి ఇది దీని ప్రైస్ థౌసండ్ అప్రాక్సిమేట్గా నైన్టీన్ ఎయిటీ సిక్స్ అండి 1986 దీని ఏమంటారు సార్ ఈ బైక్ ని Honda street Honda street Honda కంపెనీ వల్దా హిరోంట హిరో Honda వల్దా హిరోంట ఇద హిరో కొలాబరేషన్ తో Honda అదే అదే ఓకే ఓకే సరే దీని తర్వాత ఇంకా ఏంటి సార్ బైక్స్ ఇంకా ఏ ఉన్నాయి స్కూటర్స్ ఆ ఓకే సార్ నెక్స్ట్ ఇప్పుడు వరకు అవి ఇంజి సుజికి ఇవన్నీ చూసాం కదా దీని తర్వాత నెక్స్ట్ ఉన్న వెహికల్ ఏంటండి నెక్స్ట్ వచ్చే వెహికల్ ది వర్షన్ మోపెడ్స్ వి మొప్పై పర్సన్ వస్తుంది ఇది ఎన్ఫీల్డ్ రాయల్ ఎన్ఫీల్డ్ ఉంది కదండి వాళ్ళదే ఫిఫ్టీ సిసి వెహికల్ బట్ ఆటో క్లచ్ విత్ హ్యాండ్ గేర్ అండి హ్యాండ్ గేర్ ఆటో క్లచ్ మీకు క్లచ్ ఆటోమేటిక్ మారిపోతుంది బట్ గేర్ మాత్రం మాన్యువల్ షిఫ్ట్ చేయాలి వరకు వేరే వాటికి ఈ విధంగా ఉంటుంది ఈ విధంగా ఉండేది కదండి క్లచ్ ఆటో క్లచ్ ఉండేది కాదు ఓన్లీ క్లచ్ నొక్కి గేర్ వేయాలి దీనికి అలా కాదు ఇది బ్రేక్స్ రెండు బ్రేక్స్ ఈ రెండు బ్రేక్స్ బట్ ఇదండి ఇది క్లచ్ హ్యాండ్ గేర్ ఫస్ట్ సెకండ్ నుంచి ఇన్స్పైర్ అయ్యే లూనా వేరండి అది వేరే దాని స్పెసిఫిక్ డిజైన్ అండి ఇది లూనా మీరు చూస్తున్నారు కదా లూనా ఏదంటే సెంట్రఫిగలో ఏదండి మామూలు ఇనిషియల్గా మీకు తొక్కుకుంటూ వెళ్ళిపోతే మమ్మల్ని ఇంజిన్ కనెక్టివిటీ అవుతుంటుంది తోసుకొని వెళ్ళినా మీరు కంప్రెషన్ వీక్ చేసి స్టార్ట్ చేయాలి

కరెక్ట్ ఇది కాదు అది ఇది ఏ కంపెనీస్ అండి ఇవి రాయల్ ఎన్ఫీల్డ్ అండి రాయల్ ఇండియన్ కంపెనీ కదా ఇది కినటిక్ లూనా మామూలు అండి దాని లోనా కినటిక్ ఇండియా లిమిటెడ్ వాళ్ళ కంపెనీ సూపర్ లోనా సూపర్ టీ ఫస్ ప్లస్ సార్ ఇక్కడ సైకిల్స్ కూడా ఉన్నాయి సైకిల్స్ కోసం మళ్ళీ అడుగుతాను ముందు మన మోపేడ్స్ ఇవన్నీ బైక్స్ ఇవన్నీ చూసేద్దాం సరే ఇప్పుడు లోన కొన్ని చూసాం బైక్స్ మొప్పెడ్స్ ఇవన్నీ చూసాం దాని తర్వాత వచ్చినవి ఇంకేమిటి సార్ నైన్టీన్ ఎయిటీ ఫోర్ ఫస్ట్ స్కూటర్ అండి ఇండియన్ లాంబ్రేటర్ తర్వాత ఈ స్కూటర్ లాంచ్ అండి ఇది ఇండియన్ స్కూటర్ బజాజ్ ఎయిటీ ఫోర్ లో వచ్చిన మొట్టమొదటి స్కూటర్ దీనికన్నా ప్రీవియస్ మోడల్స్ కూడా ఉన్నాయి బట్ నా దగ్గర మా డాడీ షోర్ చేయలేపారు ఇది నైన్టీన్ ఎయిటీ ఫోర్ ప్రియా అండి బజాజ్ ప్రియా బజాజ్ ప్రియా ఇది వన్ ఫిఫ్టీ సిసి విత్ సేమ్ ఫీచర్స్ విత్ స్టెఫిన్ వీల్ మెయింటైన్ చేయొచ్చు సేమ్ టూ స్టాక్ వే ఇంజన్స్ అండి అప్పుడు ఫోర్ స్టాక్ రాలేదు నెంబర్ దాని ఫ్లీట్ నెంబర్ అండి ఆల్మోస్ట్ విశాఖపట్నం రెండు వెహికల్స్ గుంటూరు ఉంటాయి కదా పెంచి మిగతా అన్నీ ఇక్కడ ఉంది ఆర్ఎక్స్ హండ్రెడ్ దొరకలేదు సో ఇది డాక్ ఇట్ ఫ్రమ్ ఇది వింటే డాక్టర్ అండి మాది సేల్ చేస్తారు ఆయన సెకండ్ హ్యాండ్ యూజ్ చేసి ఇచ్చారు సార్ ఇదేంటి సార్ ఈ స్కూటర్ ఏదో వెరైటీన్ సిక్స్టీ త్రీ విజయ్ పుష్పక్ తర్వాత వచ్చిన ఎందుకంటే ఫెయిూర్స్ ఉండేవి ఎక్కువ అందుకని ప్రిఫర్ చేయలేదు అండి మన ఇండియన్ కంపెనీ టూ ఇండియన్ అంటే తర్వాత సేమ్ ప్రొడక్ట్ చేసింది ఇది విజయ కెమెరామెన్ గారు ఒకసారి చూపించండి దీన్ని విజయ్ పుష్పక్ ఇది నైన్టీన్ ఎయిటీ సెవెంటీ ఫోర్ అండి ఇది రిజిస్ట్రేషన్ రి రిజిస్ట్రేషన్ ఎప్పుడు ఇది రిజిస్ట్రేషన్ ఎప్పుడుదండి నైన్టీన్ యాక్చువల్ నైంటీన్ సిక్స్టీ ఫోర్ రిజిస్ట్రేషన్ యాక్చువల్ నైన్టీ సిక్స్ ఓల్డ్ ఫ్రీట్ నెంబర్ వచ్చింది ఓకే ఓకే ఇది సార్ దీని మైలేజ్ ఎలా వచ్చేది అప్పట్లో సేమ్ అన్నీ నాట్ మోర్ దాన్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఇరవై ఐదు కిలోమీటర్ల కంటే ఏది ఎక్కువ వచ్చింది కదండి అప్పుడు అది వస్తే చాలా ఎక్కువ దీని ప్రైస్ ఎంత ఇది ఫోర్ థౌసండ్ త్రీ హండ్రెడ్ ఎంత అండి ఇండియన్ ప్రొడక్ట్స్ ఇండియన్ ప్రొడక్ట్ సార్ దాని తర్వాత ఏంటండి ఇంకా నెక్స్ట్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లాంచ్ అయింది ఇది ఇది అండి హీరో హండ్రెడ్ సిడి హండ్రెడ్ మన హోండా కంపెనీ విత్ హీరో కొలబరేషన్ సిడీ హండ్రెడ్ ఇస్ అ మోడల్ ఓకే ఇది మన టీవీఎస్ ఫిఫ్టీ ఎక్సెల్ అండి ముప్పై హండ్రెడ్ బోపే త్రీ హండ్రెడ్ అంతా ఉంటుంది కాస్ట్ నైన్టీ సిక్స్ చేతక్ చేతక్ విత్ కదా ఎలక్ట్రానిక్ సెవెంటీ నైన్ ఈ ఎస్డి జావా తర్వాత వచ్చిన మోడల్స్ అండి ఇవి వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటంటే అన్ని ఫ్రేమ్ డిజైన్ అన్ని బాగుంటది ఇంజన్ కవల్స్ అన్ని కొద్దిగా షార్ప్ ఎడ్జెస్ ఉంటాయి అండి ట్యాంక్ కరివి ఉంటాయి ఇవన్నీ షార్ప్ స్క్వేర్ గుండే అంతే డిఫరెన్స్ నథింగ్ ఇస్ డిఫరెన్స్ ఆల్ ఫ్రేమ్ ఎవ్రీథింగ్ సేమ్ ఇది ఇది ఎస్డి కదా ఏ కంపెనీ అండి ఇది ఐడియల్ ఐడియల్ జావా కంపెనీ ఐడియల్ ఐడియల్ జావా ఎస్డి మోడల్ ఎస్డి క్లాస్ అంటే జావా అనేది ఇండియన్ కంపెనీ ఆ ఫారెన్ కంపెనీ జావా ఇస్ ప్యూర్లీ ఫారెన్ కంపెనీ చెకోస్ చెకోస్లోవేకిన్ కంపెనీ దెన్ ఇస్డి ఐడియల్ జావాలో ఇండియా వాళ్ళు తీసుకున్నారండి ఐడియల్ జావా కంపెనీ ఐడియల్ జావా ప్రైవేట్ లిమిటెడ్ ఇది ఎప్పుడైనా ఎప్పుడు నడుపుతూ ఉంటారండి 1970 స్టార్టప్ అవుతుందిది ఈగ డెమోస్ డెమోకి ది మోస్ట్లీ వర్తంట ఉంది ఎందుకంటే డ్యూరబుల్ గా ఉంది ఓకే చూస్తా స్టార్ట్ అవ్వ ఒకసారి స్టార్ట్ చేయండి సర్ ఓల్డ్ టైప్ కి ఉంది చూసారు కదా ఇంకా పెద్దది ఏం కాదు జస్ట్ పెట్టి ఏంటండి కీ కీ చూపించండి వెరైటీ ఉంది కీ వెరైటీ ఉంది జస్ట్ మనం కట్ చేసినప్పుడు స్ప్లిట్ అయ్యి ఒక స్విచ్ క్లోజ్ అవుతుంది అంతే జస్ట్ పిడి ఉంది కదా ఓకే పివట్ ఇలా లోపలికి ఇలా స్ప్లిట్ చేస్తారు ఒకసారి పెట్టండి యా పెట్టండి చూడండి స్ట్రెస్ చేసి అంటే అయిపోయింది అయితే ఓకే ఓకే ఇది కిక్ స్టార్టర్ కమ్ గేర్ లీవర్ ఒకటే ఉందండి ఇది కిక్ స్టార్టర్ కంప్ గేర్ లెవర్ ఒకటే దీనికి కిక్ స్టార్టర్ వేరు గేర్ లెవర్ వేరు కాదు ఇదే ఇప్పుడు ఇలా ఉంటే ఇది గేర్ లెవరు ప్రెస్ చేసి క్లాక్ పేస్ట్ చిప్తే కిక్ స్టార్టర్ అయిపోతుంది వెరైటీగా కొద్దిగా పంప్ చేసి ఒకటి చూడండి ఫస్ట్ పంప్ చేయాలి నిసిల్గా పంప్ చేయాలి ఓకే సరే అంటే ఇందులోని యాక్చువల్గా ఇంకేంటి అండి యా వన్ ఎలెమెన్లో ఫస్ట్ ఎలెమ్ఎల్ స్కూటర్ అండి చేతక్ చే చేతక్ తర్వాత ఫస్ట్ ఎలెమెల్లో అంటే వెస్పా రెస్పాన్ ఫిఫ్టీ ఇచ్చింది దాని తర్వాత అడ్వాన్స్ మోడల్ టీ ఫైవ్ అంటారండి ఇది ఫస్ట్ ఇండియన్ సెల్ఫ్ స్టార్ట్ స్కూటర్ ఇదే అని చెప్పొచ్చు సెల్ఫ్ స్టార్ట్ ఇంతకుముందు ఉండేవి కాదు దీనికి ఒక్కదానికి సెల్ఫ్ స్టార్ట్ అందండి టీ ఫైవ్ ఇది నైన్టీన్ సెవెంటీ నైన్ డీజిల్ బుల్లెట్ అండి అండి యాక్చువల్గా ఈ టీ ఎంతకి దొరికేది సెల్ఫ్ స్టార్ట్ అప్పుడు సిక్స్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది ఆన్ బోర్డ్ ప్రైస్ సిక్స్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ మైలేజ్ ఎంత వచ్చేది అండి థర్టీ ఫైవ్ అండి థర్టీ స్పీడ్ అండి స్పీడ్ ఆల్మోస్ట్ ఎయిటీ హండ్రెడ్ వెళ్ళేదండి కంప్లీట్ ఎలక్ట్రానిక్ ఇగ్నిషన్ అది లేటెస్ట్ డిజైన్ అండి అప్పటికి అది నెక్స్ట్ తర్వాత ఇది అన్నారు కదా ఇదేంటండి ఇది డీజిల్ బుల్లెట్ అండి సెవెంటీ నైన్ డీజిల్ బుల్లెట్ డీజిలా అంటే కాదు అంటే నేను డీజిల్ కోసం అంటే కార్లు డీజిల్ ఆటోలు డీజిల్ బైక్స్ కూడా డీజిల్ డీజిల్ అండి మీరు చూస్తున్నది ఇంజిన్ ఇటాలియన్ ఇంజిన్ లాంబర్డిని అంటారు కదా లాంబర్గిన్ అనేది కార్ కంపెనీ బట్ ల్యాంబర్డిని ఈజ్ ద ఇటాలియన్ కంపెనీ త్రీ ట్వంటీ ఫైవ్ సీసీ ఎయిర్ ఫిల్టర్ కదా ఇది ఎయిర్ ఫిల్టర్ ఇన్ లాగే ఎయిర్ ఫిల్టర్ ఇది ఇక్కడ నుంచి సేమ్ డీజిల్ ఇంజిన్స్ సేమ్ మన కార్ ఇంజిన్స్ అలాగే అలాగే డీజిల్ ఫిల్టర్ అన్ని కామన్ ఈ సమయంలో ఇప్పుడు బాగా ఉపయోగపడుతుంది ఏమో లీటర్ సిక్స్టీ కిలోమీటర్స్ వస్తుందండి మైలేజ్ సిక్స్టీ వస్తుంది బట్ స్పీడ్ సెవెంటీ కంటే ఎక్కువ వెళ్తుంది అది అంటే ఇప్పుడు డ్రైవ్ చేయాలంటే డీజిల్ కొట్టి డీజిల్ కొట్టించి వెళ్ళిపోవచ్చు తప్పకుండా తీస్తూ ఉంటారంటే రన్నింగ్ వెహికల్ అండి ఫస్ట్ తీసుకుని స్టార్ట్ చేసి వెళ్ళిపోయింది పెద్ద మెయింటెనెన్స్ ఉండదు అండి దీనికి ఎక్కువ ప్లస్ మెయింటెనెన్స్ కదా వెరీ హై వైబ్రేషన్ మీకు సిగ్నల్ దగ్గర ఆగితే మొత్తం బాడీ అంతా ఊపుతుంటుంది అలాగే ఎవ్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ రేంజ్ అయిన తర్వాత మీరు బోల్ట్స్ అన్ని టైట్ చేస్తుండాలి

మెయిన్ ఏంటంటే పెట్రోల్ ఇంజిన్ కాకుండా డీజిల్ కాబట్టి డీజిల్ బాగా చీప్గా ఉండేది చీప్ గా ఉండేది ఎన్ఫీల్డ్ వల్ల అసెంబ్బిల్ చేసి ఇచ్చేవారండి ఆ ఇంజన్ వాళ్ళే అసెంబ్లీ అంటే ఒరిజినల్ బులెట్ ఇంజిన్ తీసి ఈ ల్యాంబర్ని ఇటల్ ఇంజిన్ ఎక్కించేవారు వాళ్ళే అందుకని ఫ్యాక్టరీ మోడిఫైడ్ కాదు ఫ్యాక్టరీ నుండి వచ్చినట్టుగా అలా లెక్క అనమాట ఈ వెహికల్ ఉండే వాళ్ళు కొంచెం గా ఉండేవారేమో అంటే కాదు అంటే డీజిల్ వేరియేషన్ డీజిల్ కి కి ఇప్పుడంటే రెండు ఒకటే అయిపోయింది షూర్ ష్యూర్ తగ్గుదా ఇది హండ్రెడ్ సిసి హండ్రెడ్ సిసి వెహికల్ అండి ఫస్ట్ ఇండియన్ సెల్ఫ్ స్టార్ట్ లేడీస్ బైక్స్ లేడీ బైక్స్ అనుకోండి లేడీస్ అండి చూస్తే సరీ కూడా కూర్చోవచ్చు ఫస్ట్ ఇండియన్ అది ఎయిటీ లో లాంచ్ అయ్యింది కొండ ఫస్ట్ అది విత్ కిక్ స్టార్టర్ మోడల్ లేడీస్ కిక్ స్టార్ట్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి సెల్ఫ్ స్టార్ట్ తో లాంచ్ అయింది టూ థౌసండ్ వన్ జూమ్ అనే మోడల్ అండి కిన్నటి కొండ జూమ్ అంటారు దీన్ని జెడక్స్ జూమ్ అంటే ఇది ఆన్ బోర్డ్ ప్రైస్ ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది ఇది కేబీ హండ్రెడ్ అండి మీరు చూస్తున్నారు కదా ఏదండి ఇది కవాసకి కవాసకి పేరు అయితే విన్నానండి నేను యా కెమెరామెన్ గారు కేబీ హండ్రెడ్ కొంచెం తీయండి బట్ వన్ రన్నింగ్ కండిషన్ బట్ స్పేర్స్ ఎక్స్టీరియర్ స్పేర్స్ మాత్రం దొరకట్లేదు అండి వెన్ జపాన్ నుంచి తేవాలి ఎక్కడ తేవట్లేదు ఐ ట్రైడ్ మై బెస్ట్ నేను లండన్ నుంచి ఆట్ల నుంచి స్పేర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ నుంచి కూడా ట్రై చేసాను దొరకట్లేదు ఆ సీట్ ఫ్రేమ్ దొరకట్లేదు ఈ మెయిన్ హెడ్లైట్ ఈ డాష్ బోర్డ్ అసెంబ్లీ ఏం దొరకట్లేదు అండి మేము మట్ గార్డ్ కూడా దొరకట్లేదు వేరే మోడిఫై చేసి వేయాల్సి అందుకనే జస్ట్ వాళ్ళు అప్డేట్ అవ్వదు బట్ ఇంజిన్ రన్నింగ్ కండిషన్ చూస్తున్నారు కదా రెడ్ కలర్ది సార్ మీరు చూస్తున్నారు కదా ఇది టూ ఫిఫ్టీ క్లాసిక్ టూ అంటారండి ఇది క్లాసిక్ టూ క్లాసిక్ టూ టూ ఫిఫ్టీ సిసి అంటారు అది మీకు ఏంటంటే ఆ స్పేర్స్ కొద్దిగా గేర్ దొరకలేదు దొరకలేదండి ఆల్మోస్ట్ మొన్న రీసెంట్గా దొరికింది అసెంబ్లీ చేయాలి ఇంకా టైం దొరకట్లేదు